ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. నరసరావుపేట వైసీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఎంపీ పదవికి పార్టీకి రాజీనామా చేశారు.
వచ్చే ఎన్నికల్లో నరసరావుపేట నుంచి బీసీ అభ్యర్థిని ఎంపీగా ప్రకటించడంతో గత కొంతకాలంగా మనస్తాపానికి గురైన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గుంటూరు ఎంపీగా పోటీ చేయాలని వైసీపీ అధినాయకత్వం ఆదేశించింది. దానికి నిరాకరించిన లావు కృష్ణదేవరాయలు వైసీపీ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా, ఎంపీ పదవికి రాజీనామా చేశారు. త్వరలో లావు కృష్ణదేవరాయలు tdp లో చేరనున్నారు. వారం రోజుల క్రితం హైదరాబాద్లో చంద్రబాబుని లావు శ్రీకృష్ణదేవరాయలు కలిశారు. నరసరావుపేట tdp ఎంపీగా పోటీ చేయనున్న లావు శ్రీకృష్ణదేవరాయలు.
దాని వల్ల ఎక్కువగా ఏదైతే ఈ కన్ఫ్యూజన్ అంతా ఉందో దీనివల్ల అటు పార్టీకి ఉపయోగం లేదు, ఇటు నాకు ఉపయోగం లేదు. మరీ ముఖ్యంగా క్యాడర్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కన్ఫ్యూజన్ సిట్యువేషన్లో గడిచిన పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఏదైతే నడుస్తూ ఉందో దానివల్ల వారికి కూడా ఎటు వెళ్ళాలా, ఏం చేయాలా, ఏ డైరెక్షన్లో పోవాలనేది అర్థం కాని పరిస్థితిలో వారందరూ కూడా ఉండటం జరుగుతూ ఉంది. దానికి ఏదో ఒక విధంగా తెరదించాలి, ఏదో ఒక విధంగా ఫుల్ స్టాప్ పెట్టాలనేదే మా ఉద్దేశం. ఎక్కడో చోట దానికి ఒక సొల్యూషన్ అనేది మనం వెతకాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా ఇలా వెళ్తే అటు క్యాడర్కి ఉపయోగం ఉండదు, పార్టీకి ఉండదు. మీ అందరికీ తెలిసిందే, పదిహేను రోజుల నుంచి కూడా సరే కొత్త క్యాండిడేట్ తీసుకొద్దాం అనేది ఒక ప్రపోజల్ అంతా కూడా బయటకు రావడం జరిగింది. నేను మాట్లాడిన తర్వాత ఇంకా బయటకు రావడం జరిగింది. దానివల్ల కొద్దిగా అందరూ కూడా కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు. ఇది ఇందాక చెప్పినట్లు నేను కోరుకుంది కాదు, నేను చేసింది కాదు. ఇది వేరు వేరు కారణాల వల్ల ఇలా ఫ్లైఅవుట్ వచ్చి వచ్చి వచ్చింది. దానికి తెరదించుతూ నేను ఏదైతే ఇప్పుడు పార్టీలో ఉన్నానో పార్టీ సభ్యత్వానికి సభ సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ, అలాగే పార్లమెంట్ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేస్తా ఉన్నాను ఇమీడియట్గా. దీంతో అన్న కొద్దిగా ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా తెర ఇదంతా కూడా తొలగిపోతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాను.
సభ్యత్వానికి, పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా చేశాడు.
నాకు ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎంతో సహకరించారు.
పెట్ట పెట్ట
అటు
పెట్ట పెట్ట
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గారు నన్ను యంగ్గా ఉన్నా కానీ నన్ను ఎంకరేజ్ చేసి
ఎంపీ పదవి.
ఎంపీగా నిల్చోబెట్టారు. దానికి అన్ని విధాలుగా కూడా నేను చేయగలిగాను. అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఏ చేయగలిగాను. అలాగే పార్టీ పరిస్థితి కూడా, పార్టీ పరువు పరువును కూడా అన్ని విధాలుగా కూడా పైన నుంచోబెట్టగలిగాను. అలాగే కేవలం అదే కాకుండా ఎమ్మెల్యేలు కూడా పూర్తి పూర్తి స్థాయిలో ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి చూశారు మీ అందరూ కూడా ఏ విధంగా అయితే వారు గట్టిగా కూడా ప్రయత్నించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి మీ అందరి దగ్గర నుంచి కూడా
పెట్ట పెట్ట.
అందరే.
నేను సెలవు తీసుకుంటాను. Thank you very much.